ఎంతో రుచిగా నోరూరించే రసం. ఇలా రసాన్ని పెడితే అడిగి మరీ తింటారు. అన్నంలో పోసుకొని రసం తింటే మళ్ళీ మళ్ళీ కావాలని వేయించుకొని మరీ తింటారు. అంతగా రుచిగా ఉండే ఈ రసాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. Welcome to Durga home talks. నేను మీ దుర్గను. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి నీళ్లు పోసుకొని ఇలా నానబెట్టుకున్నాను. రసంలో వేయడానికి ఇలా రసం పొడి ముందుగా తయారు చేసుకుందాం. ఒక స్పూన్ మిరియాలు వేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, మూడు ఎండుమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కొద్దిగా మెంతులు, ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీలోనా పట్టుకోవచ్చు లేదా రోట్లో అయినా దంచుకోవచ్చు. పొడి చేసి పెట్టుకున్నాక ఇలా రెండు టమాటా పండ్లను మెత్తగా పిసికి ఇలా రసం తీసి పెట్టుకుంటున్నాను. చింతపండు కూడా మెత్తగా గుజ్జుగా నలిపి రసం తీసుకొని రెండు ఇందులోకి కలుపుకుంటున్నాను. తరువాత స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడి అయ్యాక ఇలా రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రసం పొడిని ఇందులోకి వేసుకుంటున్నాను. ఎక్కువగా వేయ వేగనివ్వకుండా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇలా దోరగా వేగిన తర్వాత మనం టమాటా పండు, చింతపండు ప గుజ్జు తీసుకున్నాం కదా, అది ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు ఇలా తగినన్ని పోసుకుంటున్నాను. ఒక రెండున్నర గ్లాసుల వరకు పోసుకోవచ్చు. ఇలా మరుగుతున్న ఈ టైంలోనే మనం ఉప్పును, పులుపును అన్నీ రుచి చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఉప్పును కొంచెం వేసుకోవచ్చు. అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా మరిగిన తర్వాత ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూశారు కదండి రసాన్ని ఎలా తయారు చేసుకున్నానో. మీరు కూడా ఇలా ట్రై చేసి రసం ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.